ఒక చలికాలం రాత్రి రాణి పిచ్చుక, శశిపావురం, మీనా చిలుక, స్మైలీ కొంగ అనే పేరుగల ఆడపక్షులు చలిమంట వేసుకున్నాయి. అన్ని పక్షులు మౌనంగా ఉన్నాయి. దేవిగ్రద్ద అనే ఇల్లాలు వాళ్ల దగ్గరికి బాధగా వచ్చింది. చలి కాచుకుంటూ బాధగా కన్నీళ్లు పెట్టుకోవడం రాణి పిచ్చుక చూసింది. ఏమైంది దేవి? ఎందుకా కన్నీళ్లు?
మనం ఆడవాళ్లం ఎంత చేసినా మనకు మిగిలేవి ఇదే కదా రాణి.
దేవాగ్రద్దన ఏమైనా అన్నాడా దేవి?
మీ భర్తలు మీతో ఎలా ఉంటారో నా భర్త నాతో అలాగే ఉంటాడు. ఎంత ప్రేమగా చేసినా ఏదో ఒక వంక పెడతారు. మనసు నొచ్చుకునేలా మాటలంటారు. మన మనసులని ప్రేమలని అర్థం చేసుకోవడం భర్తల వల్ల కాదు. చాలా బాగా చెప్పావు దేవి. వాళ్లకు మన మీద, ఇంటి దగ్గరే ఉంటామనే ఒక చులకన భావన ఉంది. ఇంటి పని అంటే రెండు గిన్నెలు, నాలుగు బట్టలు, రెండుసార్లు ఇల్లు తుడవడమే కదా అని మన అందరి భర్తలు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియడం లేదు మనమే వాళ్ళకన్నీ అని, మనం ఉంటేనే వాళ్ళ జీవితమని.
ఏమైనా అంటే బయట మేం చేసే పనిని మీరు చేయలేరని చెబుతారు. ఇంతకు వాళ్ళు ఇంటి పనులు మొత్తం చేయగలుగుతారా దేవి?
ఏం చేస్తారు మీనా? ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుంటుందో కూడా తెలీదు. ఏది ఎంత వాడాలో తెలీదు. అంతెందుకు, ఇంట్లో ఎన్ని రకాల పనులుంటాయో కూడా తెలీదు.
దేవి, నువ్వింత కోపంగా ఉండటం, ఇలా మాట్లాడటం నేనెప్పుడూ చూడలేదు. ఇంతలా ఈరోజు బాధపడుతున్నావంటే ఖచ్చితంగా నీకు దేవా అన్నయ్యకి ఏదో పెద్ద గొడవే జరిగి ఉంటుంది.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనా సరే ఇంటి పని చేస్తూనే మనం కూడా ఎంతో కొంత సంపాదించాలి. అప్పుడే చులకన భావన పోతుంది.
ఏం చేద్దామో చెప్పు దేవి, మనందరం కలిసి చేద్దాం. బ్రహ్మాండమైన లాభాలు రావాలి. మన కాపురాలు ఏ గొడవలు జరగకుండా సంతోషంగా సాగిపోవాలి. మనకు వచ్చినవి వంటలే కాబట్టి రకరకాల వంటలు చేసాముదా. నేనెలాగో ఫాస్ట్ ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ని. ఏం కావాలంటే అది చేస్తాను. ఇక మీనా చిలుక వేడివేడి మొక్కజొన్న పొత్తులమ్ముతుంది. శశి పావురం గరం గరం మిర్చి బజ్జీలు చేస్తుంది. అలాగే మన స్మైలీ అని రాణి పిచ్చుక చెప్పబోతుండగా స్మైలీ పిచ్చుక కల్పించుకుని,
నేను ఫిష్కి సంబంధించిన అన్ని రకాల వంటల్ని ఎంతో రుచిగా చేస్తాను కాబట్టి వేడివేడి ఫిష్ ఫ్రై, కాల్చిన ఫిష్ అంటూ అమ్ముతాను, సరేనా? మరి నేనేం అమ్ముకోవాలి?
నువ్వు కర్రీ పాయింట్ పెట్టు దేవి. వెజ్, నాన్ వెజ్ కర్రీలమ్ము.
ఇలా విడివిడిగా కాకుండా అందరం కలిసి ఒకే చోట అన్ని రకాల ఫుడ్ని అమ్మడం కుదరదా?
ఎందుకు కుదరదు దేవి, చాలా బాగా కుదురుతుంది. మనందరం కలిసి ఒక ఫుడ్ ట్రక్ పెట్టుకుంటే సరిపోతుంది. మా దగ్గర అన్ని రకాల ఫుడ్డు దొరుకుతుందని ఒక బోర్డు పెట్టుకుంటే సరిపోతుంది. అంతేకాకుండా ఫుడ్ ట్రక్ మీద అన్ని రకాల ఫుడ్ ఐటెం బొమ్మల్ని అతికిద్దాం. నువ్వు సూపరే రాణి. ఇది చలికాలం, పైగా రాత్రి సమయం. ప్రతి ఒక్కరూ వేడివేడిగా ఉండే వాటిని తినడానికే ఇష్టపడతారు. ఇక ఆలస్యం చేయకుండా మనం ఫుడ్ ట్రక్ పెట్టేద్దాం. ఆలోచన బానే ఉంది రాణి, కానీ నీ సందేహం ఎందుకో నాకర్థమైంది శశి. ఫుడ్ ట్రక్ని ఇప్పటికిప్పుడు రెడీ చేయించుకోవాలంటే చాలా డబ్బులవుతాయి. ఇప్పుడు మన దగ్గర డబ్బుల్లేవు కదా, మరి ఫుడ్ ట్రక్ ఎలా అనే కదా శశి? అవునే రాణి. ఒక్క శశి సందేహమే కాదు రాణి, నాకు, దేవికి, స్మైలీకి అందరికీ ఆ సందేహం ఉంది. పెట్టుబడి లేకుండా ఏ వ్యాపారం చేయలేం కదా. అదే నిజమే మీనా. కాకపోతే తక్కువ పెట్టుబడితో ఫుడ్ ట్రక్ని మొదలు పెడదాం. సెకండ్ హ్యాండ్ ఫుడ్ ట్రక్ని కొనుగోలు చేద్దాం అని పక్షులందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తుంది. మరుసటి రోజున రాణి పిచ్చుక లంచ్ బాక్స్ కట్టి తన భర్త రాజు కాకిని ఆఫీస్కి పంపించింది. మీనా చిలుక తన భర్త బాలు చిలుకకి నచ్చిన టిఫిన్ పెట్టి పనికి పంపించింది. అలా అందరూ తమ భర్తలను పనులకు పంపించారు. సెలయేటి ఒడ్డున కలుసుకున్నారు. ఫుడ్ ట్రక్ తీసుకొచ్చే బాధ్యతని నేను తీసుకుంటాను. మీలో ఎవరెవరు ఏం సర్దుబాటు చేయగలరో చెప్పండి అని రాణి పిచ్చుక అడిగింది. అప్పుడొక్కొక్కరు ఏం చేయగలరో అలా చెప్పారు. అలా అందరూ కలిసి పది నిమిషాలు మాట్లాడుకున్న తర్వాత, నేను ఫుడ్ ట్రక్ చూసి రావటానికి వెళ్తున్నాను, తిరిగొచ్చాక మిమ్మల్ని కలుస్తాను, అప్పుడు రండి. ఇప్పుడు వెళ్ళి అన్ని పనులు చేసుకోండి. ఫుడ్ ట్రక్ వచ్చిన తర్వాత మనకు పని ఎక్కువగా ఉండొచ్చు. నువ్వు చెప్పింది నిజమే రాణి, ఆ ఫుడ్ ట్రక్ని శుభ్రంగా కడగాలి కదా అని అందరూ మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి అందరూ చలిమంట దగ్గర మౌనంగా ఉన్నారు. ఏంటి ఈరోజు అందరూ మౌనవ్రతం చేస్తున్నారా అని అడిగింది. ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. మౌనంగా ముఖాలు చూసుకున్నారు. అరే, అడుగుతుంది మిమ్మల్నే, ఏం జరిగింది? ఎందుకందరూ మౌనంగా ఉన్నారు? రోజు చెప్పుకునే జోకులు, సంతోషంగా నవ్వుకునే ముఖాలు, ఎంతో సరదాగా గడిపే సమయం ఈరోజు ఎక్కడికి వెళ్ళాయి? ఏ ఒక్కరి ముఖంలోనూ సంతోషం లేదు, నవ్వు లేదు, అన్ని ముఖాలు వాడిపోయి ఉన్నాయి. ఏం జరిగిందో చెప్పండి. నువ్వు చెప్పవే శశి. నువ్వు చెప్పవే రాణి. ఏం చెప్పమంటావు దేవిగ్రద్ద, ప్రతి ఇంట్లో మండే పొయ్యున్నట్టు ప్రతి భర్తలో ఒక మొగాడుంటాడుగా. అతను అప్పుడప్పుడు నిద్రలేస్తాడు, భార్యని హేళన చేస్తాడు, చులకనగా చూస్తాడు. నువ్వు చెప్పేది నిజమే రాణి, అది ప్రతి ఇంట్లో ఉంటుంది. మనమే సర్దుకుపోవాలి. నా భర్త దేవాగ్రద్ద ఈ ఊరికి పెద్ద మనిషి, కాని భర్త హోదాలో ఉన్న మనసు లేని మనిషి అని ఎవరికైనా తెలుసా చెప్పండి? నేనింతవరకు చెప్పానా? లేదు కదా. ఆరే, ఇంటి దగ్గర మనం వాళ్ల కోసం ఎంత ఆలోచన చేస్తాం, ఎంత కష్టపడతాం, ఇవేవి వాళ్ళ కంటికి కనిపించవే. కాని మనం ఇంటి దగ్గర ఖాళీగా ఉంటున్నామని ఒక్క పని కూడా సరిగ్గా చేయటం రాదా అంటూ చీటికి మాటికి కోపం తెచ్చుకుంటున్నారు. ఇదంతా రోజూ జరుగుతున్నదేగా. రాణి, నువ్వు ఫుడ్ ట్రక్ తీసుకొస్తానని చెప్పావుగా, ఏమైంది మరి? ఫుడ్ ట్రక్నెందుకు తీసుకురాలేదు? నాకు తెలిసిన ఫ్రెండ్ ఊర్లో లేడు దేవి, పట్నం వెళ్ళానని చెప్పాడు. ఈ రోజుగాని రేపుగాని వస్తానని చెప్పాడు. రాగానే నాకు ఫోన్ చేస్తానన్నాడు. అప్పుడే వెళ్ళి ఫుడ్ ట్రక్ తీసుకొస్తాను అని చెప్పింది రాణి పిచ్చుక. అందరూ కలిసి ఆ రోజు రాత్రి కూడా కష్టసుఖాలు మాట్లాడుకున్నారు. మరుసటి రోజున రాణి పిచ్చుక పాత ఫుడ్ ట్రక్ని తీసుకుని ఖుషీగా ఊర్లోకి వచ్చింది.
మీనాచిలుక, శశి పావురమ, స్మైలీ కొంగ, దేవిగ్రద్ద, నాగిని అందరూ ఇళ్లలో నుంచి బయటికి రండి. మనందరి కోసం ఏం తెచ్చానో చూడండి అని గట్టిగా అరిచింది. మీనాచిలుక, శశి పావురం, స్మైలీ కొంగ, దేవాగ్రద్ద, నాగిని అందరూ కలిసి రాణి తీసుకొచ్చిన పాత ఫుడ్ ట్రక్ దగ్గరికి వచ్చారు. అందరూ పాత ఫుడ్ ట్రక్ని చూశారు. ఏం తెచ్చానో చూసారా? ఇది పాత ఫుడ్ ట్రక్ కదా రాణి? అవును. అవును రాణి, ఇది పాత ఫుడ్ ట్రక్. దీన్నెందుకు తీసుకొచ్చావు? ఎందుకేమిటే శశి, మనందరి కోసం తీసుకొచ్చాను. మన అందరి కోసమా? ఏం మాట్లాడుతున్నావు రాణి? ఇది మనందరి కోసం ఎలా అవుతుంది? మనం రాత్రిపూట ఈ ఫుడ్ ట్రక్ పెట్టుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు. సంపాదించడం పక్కన పెట్టు రాణి, ముందు దీన్ని మనం బాగు చేయించాలిగా. అంత డబ్బు మన దగ్గర ఎక్కడుంది? ఒకవేళ ఉన్నా వందలే ఉంటాయి గాని వేలుండవుగా రాణి. అందరూ వినండి, పది రూపాయలకి మరొక పది రూపాయలు కలిపితేనే ఇరవై అవుతుంది. ఆ ఇరవైకి మరొక ఇరవై కలిపితేనే నలభై అవుతుంది. అలా ఎవరి దగ్గర ఎంతుందో మొత్తం కలిపి ఒక దగ్గర చేద్దాం. అప్పుడు ఆ డబ్బెంతవుతుందో తెలుస్తుంది. రాణి, నీ బుర్ర ఈరోజు భలేగా పనిచేస్తోంది. సర్లే వెళ్ళండి, వెళ్ళి ఎవరి దగ్గర ఎంతుందో తీసుకురండి. అంతా కలిపి అందరం కలిసి ఫుడ్ ట్రక్ని బాగు చేసుకుందాం. రాత్రిపూట మంచి సెంటర్ చూసి వ్యాపారం మొదలు పెడదాం అని రాణి పిచ్చుక చెప్పగానే అందరూ వెళ్ళిపోయారు. రాణి పిచ్చుక ఫుడ్ ట్రక్ చెక్ చేస్తుండగా తమ దగ్గరున్న డబ్బులను తీసుకుని అందరూ రాణి పిచ్చుకకు ఇచ్చారు. రాణి పిచ్చుక లెక్క చూసుకుంది. అందరూ కలిసి ఫుడ్ ట్రక్ని వాష్ చేశారు. ఫుడ్ సరుకులు తెచ్చుకున్నారు. మంచి సెంటర్ చూసి ఫుడ్ ట్రక్ని పెట్టారు. ఆ రోజు రాత్రి రాణి పిచ్చుక ఫుడ్ గురించి మైక్లో చెబుతూ ఉంటుంది. నచ్చిన వాళ్లు తినడానికి వస్తూ ఉంటారు. మొదటి రోజు కావటం వల్ల చాలా తక్కువ బిజినెస్ అయింది. అలాగని పక్షులన్నీ బాధపడలేదు, భయపడలేదు. మరుసటి రోజు రాత్రి చలి ఎక్కువగా ఉండటం వల్ల అన్ని పక్షులకు వేడివేడిగా తినాలని పక్షులన్నీ కలిసి పెట్టుకున్న ఫుడ్ ట్రక్ దగ్గరికి వస్తాయి. అక్కడ అన్ని ఐటమ్స్ టెస్ట్ చేస్తాయి. వాటికి నచ్చడంతో ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటూ ఉంటాయి. అలా రోజులు గడుస్తున్న కొద్దీ చలికాలంలో పక్షులన్నీ మొదలుపెట్టిన ఫుడ్ ట్రక్ మంచి విజయం సాధిస్తుంది. దాంతో పక్షులన్నీ సంతోషంగా ఉంటాయి.
అది పుష్పవనమనే ఒక చిన్న పల్లెటూరు. పేరుకే చిన్న పల్లెటూరు కాని ఆ గ్రామంలో నివాసం ఉంటున్న పక్షుల అందరి మనసులు చాలా పెద్దవి. పేదరికం ఉన్నా ఆశలు చెక్కు చెదరవు. అందమైన చిరునవ్వు ఆ ఊరిని, ఆ పక్షులను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. ఈ ఊరిలోని పక్షులందరి దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, కాని సహజ సంపద, సంబంధాల విలువలు పుష్కలంగా ఉంటాయి. అదే వాటి జీవిత గమనం. అలాంటి ఊరిలో పెద్దగా కట్టబడిన బంగ్లాకి కాపలాదారుడిగా పనిచేస్తున్న రాజుకాకి దగ్గరికి భార్య రాణి పిచ్చుక టిఫిన్ డబ్బా తీసుకుని వచ్చింది. ఏంటి రాణి, ఈ పూట కూరేం చేసినట్లేవు? ఇదెక్కడి విడ్డూరం? నేను కూర చేయలేదని అలా ఎలా చెప్పేశారు? నువ్వు వంట చేస్తుంటే వచ్చే ఘుమఘుమల వాసన గురించి నాకు తెలీదా చెప్పు? ఈ పూట అలాంటి వాసనేం రాలేదు, అందుకే అడిగాను. కూర అయితే చేయలేదండి. కూరగాయలతో సహా ఇంట్లో అన్ని సరుకులు అయిపోయాయి. తమరి జీతం వస్తే కావలసిన కిరాణా సరుకులతో పాటు కూరగాయలు కూడా తీసుకురావాలి.
ఈరోజు పట్నం నుంచి వసీపావురంబాబు గారు తన కుటుంబంతో ఇక్కడికి వస్తున్నారు. రాగానే జీతం డబ్బులిస్తానని చెప్పారు. వసీపావురం బాబు గారు కుటుంబంతో ఇక్కడికి రావడం ఏమిటి? ఇదేం ప్రశ్న రాణి, వాళ్ల డబ్బులతో కట్టుకున్న బంగ్లాకి వాళ్ళొస్తున్నారు. ఎందుకు వస్తున్నారని మనం అడుగుతామా? లేదు కదా, వాళ్ల బంగ్లా వాళ్ల ఇష్టం. నాకు తెలిసి ఈ ఏడాది దీపావళి పండుగని మనతో ఇక్కడ జరుపుకోవడానికి వస్తున్నట్టున్నారండి. మంచిదే కదా రాణి. సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను చకచకా తినేస్తాను. అవును రాణి, మన పిల్లలకు దీపావళి వేడుక గురించి చెప్పావు కదా? చెప్పానండి. స్కూల్లో మన పిల్లలే గెలుస్తారు. మీరు అన్నం తిని జీతం డబ్బులు ఇవ్వగానే నేరుగా ఇంటికి వచ్చేయండి, ఎక్కడికి వెళ్ళొద్దు, సరేనా? సరే రాణి, ఇక నువ్వు వెళ్ళు. మీరెళ్ళి తినండి, అప్పటి వరకు కాపలాగా నేనుంటాను. మళ్ళీ మీరు తింటున్నప్పుడు శశిపౌరం కుటుంబం వస్తే అన్నం నుంచి లేస్తారు. అది నాకు ఇష్టం లేదు. మీరు తినేంతవరకు నేనుంటాను, మీరు వెళ్ళండి అని రాణి పిచ్చుక చెప్పగానే ఆ బంగ్లాలో ఉన్న చిన్న గదిలో రాజుకాకి అన్నం తింటూ ఉంటుంది. రాణి పిచ్చుక కాపలాగా ఉంటుంది. ఇంతలో ఖరీదైన కారు వచ్చి ఆగింది. రాణి పిచ్చుక ఆ కారుని గుర్తుపట్టి గేటు తీసింది. కారు లోపలికి వెళ్ళింది. రిచ్ శశిపావురం కుటుంబం పిల్లలతో సహా కారు దిగింది. రాణి పిచ్చుక వాళ్ళ దగ్గరికి వచ్చింది. అమ్మగారు నమస్తే. అయ్యగారు నమస్తే, బావున్నారా? బావున్నాం రాణి, సామాన్లన్నీ తీసి లోపల పెట్టు. సరే అమ్మాయి గారు. అవును, రాజు ఈరోజు రాలేదా ఏంటి? వచ్చాడు అమ్మాయి గారు, అన్నం తింటున్నాడు. సరే రాణి, నువ్వు సామాన్లు లోపల పెట్టు. అలాగే రేపు మీ పిల్లల్ని తీసుకురా, మా పిల్లలతో కలిసి ఆడుకుంటారు. అలాగే అమ్మాయి గారు అని రాణి చెప్పగానే శశిపావురం కుటుంబం లోపలికి వెళ్ళింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున ఆ ఊరికి దేవాగ్రద్ద పెద్ద దిక్కుగా ఉన్నాడు. పక్షులందరూ కలిసి రచ్చబండ దగ్గరికి వచ్చాయి. అయ్యా దేవాగ్రద్ద గారు, మమ్మల్ని ఎందుకు రమ్మన్నారో చెప్తే ఒక పనైపోతుంది. ఆ తర్వాత మేం వెళ్ళి మా పనులు చేసుకుంటాం. దీపావళి పండుగ వస్తుంది, మరి గ్రామంలో జరుపుకునే దీపావళి వేడుకల గురించి మాట్లాడుకోవాలి కదా, అందుకే అందర్నీ రచ్చబండ దగ్గరికి రమ్మని చెప్పాను. వేలు వేలు ఖర్చు పెట్టి రంగురంగుల టపాసులు, లక్ష్మీ బాంబులు, ఉల్లిగడ్డ బాంబులు, రాకెట్లు తీసుకొచ్చి కాల్చే సంపాదన మాత్రం మనలో ఎవరికీ లేదు. ఏమంటావు రాజుకాకి? నువ్వు చెప్పింది నిజం కదా చిల్లు చిలుక? మన అందరివి పని చేసుకుంటేనే బతికే జీవితాలు కాబట్టి ప్రతిసారి జరుపుకుంటున్నట్టుగా ఈసారి కూడా ఊరంతా మట్టి దీపాలు వెలిగించి అందరం ఈ రచ్చబండ దగ్గర పిండి వంటలు చేసుకుందాం. దీపాల వెలుగుల మధ్యన కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కమ్మని పిండి వంటలు తింటూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అవును రాణి, దీపావళి రోజున మన ఊర్లో ఎలాగూ కరెంట్ తీసేస్తాం కదా, ప్రతి ఇంట్లో దీపాల వెలుగు, ఊరంతా దీపావళి వేడుక. మనం అన్ని విధాలా ఆలోచించి మట్టి దీపాలు మంచివని, ఎలాంటి కాలుష్యం జరగదని, మనుగడని కాపాడుకోవాలని మన అభిలాష.
ఇన్నాళ్ళు అలా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టే కదా మన పిల్లలు ఎలాంటి కాలుష్యం లేని గాలిని పీల్చుకుంటున్నారు, నీళ్లని తాగుతున్నారు, ఏ జబ్బు లేకుండా ఆరోగ్యంగా ఉంటున్నారు. వాళ్ల ముందు తరం కూడా బాగుండాలి అంటే మన పిల్లలకి దీపావళి అంటే బాణాసంచా కాల్చడం కాదు, మట్టి దీపాల వెలుగు. అదే మన నిండు నూరేళ్ల జీవితానికి చక్కని మార్గం అని చెప్పాలి. కానీ మన పిల్లలు మన మాట వినాలి కదా స్మైలీ. అర్థమయ్యేలా చెప్తే పిల్లలు ఖచ్చితంగా వింటారు. ఎవరి పిల్లలకు వాళ్ళు ప్రేమగా చెప్పండి, అర్థమయ్యేలా చెప్పండి. ఈ దీపావళి కూడా ఎప్పట్లాగే మట్టి దీపాలతో సంతోషంగా జరుపుకుంటున్నాం అని పక్షులందరూ మాట్లాడుకుని ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. రాజుకాకి గేటు దగ్గర కాపలాగా ఉంటాడు. రాణి పిచ్చుక బంగ్లాలో వంట చేస్తూ ఉంటుంది. రిచ్ శశిపావురం పిల్లలు, పేద రాణి పిచ్చుక పిల్లలు లాన్లో బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంది చాల్లే, ఇప్పుడు మనం కాసేపు కబుర్లు చెప్పుకుందాం. అలాగే స్వీటీ. పింకీ, ఈ ఊళ్ళో దీపావళి సెలబ్రేషన్ గ్రాండ్గా ఉంటుందా? నీ ఉద్దేశంలో గ్రాండ్గా అంటే ఏంటి చిన్నారి పప్పి? నువ్వేదో పెద్దగా ఉన్నట్టు నన్ను చిన్నారి పప్పి అని అంటున్నావు. నువ్వు కూడా చిన్నగానే ఉన్నావు కదా, పప్పి అని పిలువులే. అలాగే పప్పి. గ్రాండ్గా అంటే చాలా క్రాకర్స్ కాల్చడం, రాకెట్స్ కాల్చడం. నేను చెల్లి పోటీ పెట్టుకుని మరీ రాకెట్స్ కాలుస్తాను తెలుసా? ఎవరి రాకెట్ ఎంత దూరం పోతుందోనని బెట్ కూడా వేసుకుంటాం. ఇక్కడ అలాంటివేం ఉండవు స్వీటీ. ఎందుకుండవో నాకు తెలుసు పింకీ. సరైన కారణం చెప్తే నీకు చాక్లెట్ ఇస్తాను పప్పి. ఎందుకంటే మీరు చాలా పేదవాళ్ళు కదా, మీ దగ్గర క్రాకర్స్ కొనుక్కోవడానికి డబ్బులుండవు, అంతే కదా బంటి? కాదు పప్పి, మేము ప్రకృతిని ప్రేమిస్తాం, ఆరాధిస్తాం, కాపాడుకుంటాం. దీపావళి సెలబ్రేషన్ చేయరా మరి? చాలా ఘనంగా పెద్దగా చేస్తాం స్వీటీ. మా డాడీ సిటీ నుంచి క్రాకర్స్తో పాటు మా ఇంటికి రంగురంగుల బల్బులు కూడా తెస్తారు. మమ్మీ నన్ను న్యూ డ్రెస్ కోసం షాపింగ్కి తీసుకెళ్ళింది తెలుసా? మా అమ్మ నాన్న మా కోసం కూడా కొత్త బట్టలు టైలర్ షాప్లో కుట్టిస్తారు. టైలర్ షాపా అంటే? అదే చెల్లి, మనం సిటీలో ఫ్యాషన్ డిజైనర్ అంటాం కదా, ఇక్కడ వీళ్ళు టైలర్ షాప్ అంటారన్నమాట అని చెప్పి స్వీటీ పావురం, పప్పీ పావురం హేళనగా నవ్వుతాయి. దీపావళి అంటే దీపాలు వెలిగించటం, బాణాసంచా కాల్చి ప్రాణాల మీదకి తెచ్చుకోవటం కాదు, పర్యావరణాన్ని దెబ్బతీయటం కాదు. మేము మట్టితో దీపాలు తయారు చేసి వెలిగిస్తాం. మాకున్నది నిజమైన వెలుగు. బాణసంచా చేసి శబ్దం కాకుండా దీపం వెలుగు మన హృదయాల్లో ఉండాలనిపించేలా దీపావళి ఉంటుందన్నమాట. డబ్బులేనప్పుడు ఇలా మాటలు చెప్తారులే. మట్టి దీపాలతో దీపావళా, అది అసలు చాలా ఫన్నీగా ఉంది వినడానికి. స్వీటీ, పప్పి, పండుగలనేవి ఖర్చు పెట్టేందుకు కాదు, మన మధ్య ప్రేమను పంచుకోగల మనసు పెంచుకోవటానికి అని చెబుతుండగా శశి పౌరం వాళ్ళ దగ్గరికి వచ్చింది. చప్పట్లు కొట్టింది. పిల్లలు, పింకీ అక్క చెప్పింది నిజం. మీరన్నారు కదా దీపావళి అంటే బాంబులు కాల్చడమని, కానీ దీపావళి అంటే బాణాసంచా కాదు, మట్టితో దీపాలు వెలిగించటం, మన పక్కనున్న వాళ్ళకి దీపావళి అనుభూతిని కలిగించటం.
స్వీటీ, మాటలతో గెలిచిన వాళ్ళకంటే మనసులతో గెలిచిన వాళ్ళ చిరకాలం గుర్తుంటారు. దీపావళికి మట్టి దీపాల కంటే వెలుగు చిమ్మేది మన భావాలే. మనం కలిసిమెలిసి ఉండాలి. మన మధ్య రిచ్ పూర్ అనేది ఎందుకు చెప్పు అని చెబుతుండగా రాణి పిచ్చుక వాళ్ళ దగ్గరికి వచ్చింది. కోపంగా, పింకీ, అప్పుడే నువ్వు పెద్దవాళ్ళకి చెప్పేంత పెద్దదానివయ్యావా అని కోపగించుకుంది. రాణి, ఎందుకు పింకీని కోపగించుకుంటావు? పింకీ చెప్పింది మంచి మాటే కదా. ఇలా చూడు రాణి, మంచి ఎవరు చెప్పినా వినాలి, చెడు ఎంత మంచి వాళ్ళు చెప్పినా వినకుండా ఉండాలి. రేపు దీపావళి కదా, అందరం మట్టి దీపాలే వెలిగిద్దాం. అలాగే అమ్మాయి గారు అని రాణి పిచ్చుక పిల్లలను తీసుకుని వెళ్ళిపోతుంది. మరుసటి రోజున దీపావళి. పక్షులందరూ కలిసి లక్ష్మీదేవిని పూజించారు. రాణి పిచ్చుక అందరికీ ప్రసాదం పెట్టింది. ఆ రోజు రాత్రి ఊరంతా మట్టి దీపాలు వెలిగించారు. బంగ్లా మీద నిలబడి చూస్తున్న స్వీటీ పప్పీ పావురాలకు ఎంతో కన్నుల పండుగగా అనిపించింది. దీపావళి అంటే బాణాసంచా కాల్చి కళ్ళు పోగొట్టుకోవడం, చేతులు కాల్చుకోవటం, ప్రాణాలు తీసుకోవడం కాదని, ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవడమని అర్థం చేసుకున్నాయి. రాణి పిచ్చుక వాళ్ల ఇంటికి వచ్చారు. పింకీ బంటీలతో కలిసి సంతోషంగా దీపావళి వేడుకను జరుపుకున్నారు.